రాబోయే సార్వత్రిక ఎన్నికలలో బీసీలకు 90 అసెంబ్లీ స్థానాలు, 13 పార్లమెంటు స్థానాలు కేటాయించాలని జాతీయ బిసి సంక్షేమ సంఘం మహిళా అధ్యక్షురాలు నూకాలమ్మ అన్నారు. శనివారం తిరుపతి ప్రెస్ క్లబ్లో జాతీయ బిసి సంక్షేమ సంఘం నేతలు ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ, జనాభా ప్రాతిపదికన బీసీలకు అసెంబ్లీ మరియు పార్లమెంట్ స్థానాలు కేటాయించాలని డిమాండ్ చేశారు.
జాతీయ బిసి సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ గత కొంతకాలంగా ఒక నెల రోజుల నుంచి రథయాత్ర చేస్తూ 99 నియోజకవర్గాలు పూర్తి చేసుకుని ఈరోజు 100వ నియోజకవర్గంగా తిరుపతిలో అడుగుపెట్టడం జరిగింది. శ్రీకాకుళం జిల్లా కంచిలిలో మొదలుపెట్టిన దగ్గర నుంచి మా రథయాత్రకి భారీ స్పందన వచ్చింది. అనేక మంది ఉద్యోగులు, నిరుద్యోగులు, కార్మికులు, కర్షకులు, లాయర్లు, డాక్టర్లు, ఆఖరికి పోలీసులు కూడా అందరూ కూడా బీసీ బడుగు బలహీన వర్గాల నేతలందరూ కూడా పార్టీలకు అతీతంగా వచ్చి మద్దతు ఇవ్వడం జరిగింది. ప్రతి చోట కూడా మా రాష్ట్ర టీం మొత్తం కూడా మా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ లాకా వెంగళరావు యాదవ్ గారు కానీ, అలాగే రాష్ట్ర ఇన్ఛార్జిగా నేను కానీ, అలాగే మా జాతీయ కన్వీనర్ why Nageswararao గారు, మా రాష్ట్ర కన్వీనర్ రావుల నరసింహారావు గారు, అలాగే మా రాష్ట్ర ప్రచార కమిటీ అధ్యక్షులు లక్ష్మణరావు గారు, మా జేఏసీ చైర్మన్ అన్న రామచంద్రయ్య అన్న, మేమందరం కలిసి రథయాత్ర చేస్తూ బీసీ బడుగు బలహీన వర్గాలకు ఉన్నటువంటి కష్టాలు, ఇబ్బందులు తెలుసుకుంటూ వారి కష్టాలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూ, అలాగే ఏ జిల్లాలో ఎవరికి ఎలాంటి న్యాయం జరుగుతుంది, ఎలాంటి అన్యాయం జరుగుతుందని తెలుసుకుంటూ, ఎవరికి ఎన్ని సీట్లు ఇచ్చారు, బీసీలకు జరిగే అన్యాయాలు ఏంటని మాట్లాడుకుంటూ, కొట్లాడుకుంటూ, ప్రశ్నిస్తూ ప్రతి చోట కూడా భారీ స్పందనతో ఈ రోజున తిరుపతిలో అడుగుపెట్టడం జరిగింది. మా యొక్క ఆశయం ఒకటే, కుల, మత, ప్రాంతీయ పార్టీ భేదం లేకుండా పేద బడుగు బలహీన వర్గాల రాజ్యాధికారమే లక్ష్యంగా మేము ముందుకు రావడం జరుగుతుంది. మా పోరాటాన్ని అనేక మంది మద్దతు ఇచ్చిందే కాకుండా ఒకటి రెండు కులాల వాళ్ళు డిస్టర్బ్ చేయాలని చూస్తున్నారు. ఆ డిస్టర్బ్ అంతా పక్కన పెట్టేసి, ఎందుకంటే ఒక కులం వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. నిజంగా మేము మళ్ళీ చెప్తున్నాం, కుల, మత, ప్రాంతీయ పార్టీ భేదం లేకుండా జరిగేటటువంటి సభ ఇది. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఊహించుకుంటున్నారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళేమో తెలుగుదేశం వాళ్ళ సభ అదని, తెలుగుదేశం వాళ్ళేమో వైఎస్ఆర్సీపీ సభని ఊహించుకొని వాళ్ళ వాళ్ళే మాట్లాడుకొని బీసీ ఉద్యమాన్ని ఇక్కడ ఉన్న అగ్రకులాల వాళ్ళు అనగదొక్కాలని చూస్తున్నారు. కానీ బీసీలు మాత్రం చైతన్యవంతులయ్యారు. అభివృద్ధి కాదు కోరుకునేది, రాజ్యాధికారాన్ని కోరుకుంటున్నారు. రాజకీయ చైతన్యవంతులుగా తయారయ్యారు. రానున్న ఎన్నికల్లో ఏ రాజకీయ పార్టీ అయితే 90 అసెంబ్లీ స్థానాలు, 13 పార్లమెంటు స్థానాలు ఇస్తారో వాళ్ళకే జాతీయ బిసి సంక్షేమ సంఘం మద్దతు తెలుపుతుందని తెలియజేస్తున్నాం. కాబట్టి యావత్ ఆంధ్రప్రదేశ్ లో ఉన్న బీసీ బడుగు బలహీన వర్గాల మొత్తాన్ని కూడా తెలియజేసేది మేము ఒక్కటే, తేడా వస్తే రాజకీయ పార్టీలనైనా వదులుకుంటాం, కానీ పార్టీలకు అతీతంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లడంలో లాస్ట్ రక్తబొట్టు వరకు, తుది శ్వాస విడిచే వరకు కూడా బడుగు బలహీన వర్గాల ఎదుగుదల, రాజ్యాధికారమే లక్ష్యంగా మేము ముందుకెళ్తామని తెలియజేస్తూ రేపు అందరూ వచ్చి ఇందిరా మైదానంలో జరిగే సభను విజయవంతం చేయాలిగా కోరుతున్నాను.